Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నెల్లూరు జిల్లా పోలీసులు అదరగొట్టేశారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. అయితే కొంచెం లేటుగా అయినా సరే వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే అని చెప్పేసి ఇంకో టైటిల్ కూడా పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే ఏదైతే నెల్లూరులో తాజాగా జరిగిన పరిణామాలు అన్నీ కూడా, ఒక నాలుగు రోజులుగా జరిగిన పరిణామాలు అన్నీ కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. బట్ ఒకసారి నేను బ్రీఫ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నెల్లూరు జిల్లా కేంద్రంగా డ్రగ్ మాఫియా ఏ స్థాయిలో విస్తరించింది అనేది మనకు తెలుసు. అంతకంటే చాలా మాఫియాలే ఉన్నాయి నెల్లూరు జిల్లాలో. మనం చూస్తే రాజకీయంగా ఎంత చైతన్యంగా ఉంటుందో, బట్ అదే స్థాయిలో మిగతా అంశాల్లో కూడా నెల్లూరు జిల్లా మీద అపవాదు ఉండింది. అటు హత్య రాజకీయాలకు ఇంకో రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోందన్న విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూస్తే గతంలో వైఎస్ఆర్సీపీకి ఎంత సాలిడ్గా ఆ జిల్లా అండగా నిలబడిందో, మొన్నటి ఎన్నికల సమయంలో కూటమికి కూడా అంతే సాలిడ్గా ఆ జిల్లా అండగా నిలబడిన పరిస్థితి ఉంది. అయితే అనుకోని వివాదాలు ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాని వార్తల్లోనే ఉంచుతా వస్తూ ఉన్నాయి. రీసెంట్గా మనం చూసాం, ఏదైతే కోటంరెడ్డికి సంబంధించి ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్కి సంబంధించి వచ్చిన వివాదం ఆయన మెడకు చుట్టుకుంది. ఆ తర్వాత ఆ కేసులో కీలకంగా వ్యవహరించిన కిలాడి లేడీ అరుణ వ్యవహారం కూడా తెర మీదకి వచ్చింది. అక్కడ కూడా కోటంరెడ్డి పేరు తెర మీద తీసుకొచ్చారు, ఆయన ఏదో వివరణ ఇచ్చారు. సో మొత్తానికైతే ఆ ఇష్యూని నుంచి ఆయన బయటపడే ప్రయత్నం అయితే చేశారు. అప్పుడే నెల్లూరు కేంద్రంగా అసలు ఈ దందాలు ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనే అంశం మీద చాలా డిబేట్ జరిగింది ఒక టూ మంత్స్ పాటు. కానీ ఆ తర్వాత ఆ ఇష్యూ సబ్సైడ్ అయింది. అక్కడి నుంచి మనం చూస్తే లేటెస్ట్గా జరిగిన ఒక ఇష్యూ ఏదైతే ఉందో, సిపిఐ సానుభూతి పరుడైన పెంచలయ్య సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తి. ఆయన స్థానికంగా గాంజా ముఠాలకు వ్యతిరేకంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా చాలా సీరియస్గా సోషల్ అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో వాళ్ళ మీద ఫైట్ చేయడం, వాళ్ళ మీద పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళకి నిద్రకి నిద్ర లేకుండా చేశారు, కంటి మీద కునుకు లేకుండా చేశారు. ఈ క్రమంలోనే ఆయన మీద ఆ ముఠా పగబట్టింది. ఆ బ్యాచ్ మొత్తం ప్లాన్ ప్రకారం పాపం ఆయన పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటే వెంటాడి వెంబడించి వేటాడి మరీ ఆయన్ని హత్య చేసే ప్రయత్నం చేశారు దారుణంగా. చేసిన తర్వాత ఇది నిజంగా ప్రభుత్వం విషయంలో ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమే, గాంజా ఫ్లోటింగ్ విషయంలో, డ్రగ్స్ ఫ్లోటింగ్ విషయంలో అటు హోంశాఖ వైఫల్యమే అని చెప్పుకోవాలి దీన్ని ముందుగా మనం చెప్పుకునేటప్పుడు. ఇక్కడ మన ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ మనం మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇది జరిగిన వెంటనే ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా స్పందించింది. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకుని చందంగా స్పందించిన స్పందించిన విధానం మాత్రం బాగుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ఇష్యూ జరిగిన వెంటనే పోలీసులు కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెట్టారు. వాళ్ళని ఎవరైతే ఆ ముఠా ఉన్నారో ఆర్డిటి కాలనీ ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ మొత్తం ఈ ముఠాకు ఒక హెడ్గా ఉన్నారు ఎవరంటే ఆమె arava kamakshi. ఆమె అక్కడ లేడీ డాన్ తరహాలో ఈ దందా మొత్తం నడిపిస్తూ ఉన్నారు. అక్కడ ఆమెను చూసినట్లయితే పేరుకు మాత్రం ఆ చిత్తు కాగితాలు లేకపోతే పాత సామాను, ఇనుప సామాను ఇవన్నీ కూడా అమ్ముకునే వ్యక్తి, సేకరించి వాటిని రీసేల్ చేసే వ్యక్తి. కానీ అక్కడ చూస్తే ఆ మొత్తం లేడీ డాన్ తరహాలో ఒక డ్రగ్స్ మాఫియాను, డ్రగ్స్ దందాను నడిపిస్తూ ఉంది. పోలీసులే నివ్వెరపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎన్నోసార్లు అక్కడ ఉన్న స్థానికులు కానీ పెంచలై లాంటి వాళ్ళు కానీ ఈ దందా గురించి ఎన్నోసార్లు పోలీసుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం, కానీ పోలీసులు ఇంత జరిగేదాకా కూడా పట్టించుకోలేదు అని చెప్తా ఉన్నారు. అందులో వాస్తవం కూడా ఉంది. పోలీసులే ముందే స్మార్ట్గా స్పందించుంటే పెంచలయ్య హత్య కూడా జరిగేది కాదు, వాళ్ళ వాళ్ళ కుటుంబం ఈరోజు రోడ్డును పడేది కూడా కాదు.
ఇంకా ఏదైతే ఇష్యూ జరిగిపోయిన తర్వాత దీనిలో ఉన్న ఇంటెన్స్ గమనించిన తర్వాత ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది పోలీసులకు. ఈ క్రమంలోనే జిల్లా ఎస్పీతో సహా పోలీసులంతా కూడా అక్కడికి వెళ్తే వాళ్ళని పట్టుకుంటుంటే అక్కడ డ్రగ్స్ దందా చేసే మాఫియాని పట్టుకుంటా ఉంటే, బ్రేక్ చేస్తూ ఉంటే దాన్ని వాళ్ళంతా కూడా పోలీసులకు ఎదురు తిరిగారు. పోలీసుల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ మీద కొంతమంది కాల్పులు కూడా జరిపారంటే ఏ స్థాయిలో వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఉన్నాయని కూడా మనకు తెలుసు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎలాగైతే డ్రగ్స్ మాఫియాగా మార్చేశారో, గాంజా కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారో, అది దాని రెప్లికా ఏంటనేది పెంచలయ్య మరణంతోనూ ఆ తర్వాత నెల్లూరులో జరిగిన పరిణామాలతోనూ మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికీ ఆ దెబ్బ నుంచి రాష్ట్రం కోలుకోలేకపోతా ఉంది. తరతరాల యువతను కూడా నాశనం చేసిన పరిస్థితి ఉంది గాంజా మాఫియాతోని. Then ఈరోజు పోలీసులు ఆ స్థాయిలో వాళ్ళ వైపు నుంచి ఒక ప్రతిఘటన ఎదుర్కొన్న తర్వాత మొత్తాన్ని కింద మీద పడి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకొని కొంతమంది సీరియస్గా కేసులో ఉన్న వాళ్ళని, arava kamakshi లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. ఆవిడ స్థానికులంతా వచ్చి ఆవిడ ఇల్లు కూడా కూల్చేశారు. ఆవిడ వచ్చిన ఏరియాలో అడుగు పెడతానికే లేదు అని చెప్పేసి. ఇది పక్కన పెడితే అక్కడ ఆల్మోస్ట్ పోలీసులు ఒక మొత్తానికైతే ఒక కార్డన్ సెర్చ్ లాగా ఒక సెర్చ్ నిర్వహించారు. ఆర్డిటి కాలనీ కానీ, నెల్లూరు జిల్లాలో ఒక మాస్ ఏరియాస్లో కానీ ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గరగా ఒక ముప్పై మందికి పైగా, ముప్పై నుంచి యాభై మందికి పైగా అంత యూత్, ఒక ఇంటర్ నుంచి టెన్త్ అయిపోయి బయటకు వచ్చి ఇంటర్ ఇంజనీరింగ్ చదివే ఏజ్లో ఉన్న వాళ్ళంతా దాదాపు ఒక యాభై అరవై మంది దాకా దొరికారు. వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళందరూ ఏం అనాథలు కాదు వాళ్ళలో. కానీ ఆ మత్ ఆ మత్తులో పడి, గాంజా మత్తులో పడి వాళ్ళు కూడా దానికి వ్యసనం అయ్యి ఏదో ఒక రూపంలో డబ్బులు సంపాదించాలి, వాటికి తల్లిదండ్రులు అడిగితే కాళ్ళు ఎరక్కొడతారు కాబట్టి వాళ్ళు ఆ దానికి ఆ విక్రయాలకు అలవాటు పడి ఉన్నారనమాట. వాళ్ళే పోలీసులకి ఈరోజు ఆ మత్తులో ఎదురు తిరుగుతూ ఉన్నారు, ఎదురు దాడి చేస్తూ ఉన్నారు పోలీసుల మీద. పెంచలే లాంటి వాళ్ళు మాట్లాడితే అడ్డంగా వాళ్ళని నరికేస్తూ ఉన్నారు రోడ్డు మీద. అయితే ఇక్కడే పోలీసులు సీరియస్గా ఫోకస్ పెట్టారు. వాళ్ళందరినీ కూడా పట్టుకొని నడి రోడ్డు మీద నెల్లూరులో కోర్టు మార్షల్ చేసే ప్రయత్నం చేశారు. మొత్తం నెల్లూరు జిల్లా ప్రజలు చూస్తూ ఉండగానే నెల్లూరులో ప్రధాన కూడల్లో రోడ్ల మీద వాళ్ళని ఏదైతే మార్షల్ చేయించే ప్రయత్నం చేశారు. మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళని నెల్లూరు రోడ్ల మీద నడిపించారు. గాంజాకి వ్యతిరేకంగా పనిచేస్తాం, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉంటామని చెప్పేసి వాళ్ళతో నినాదాలు చేయించారు. అంతేకాదు వాళ్ళందరినీ ఆల్రెడీ వాళ్ళందరినీ ముందే కస్టడీలోకి తీసుకుని వాళ్ళందరికీ ఫుల్ కోటింగ్ ఇచ్చినట్టుగా కూడా వాళ్ళని చూస్తుంటే మనకు అర్థమవుతా ఉంది. వాళ్ళ కోటింగ్ ఇవ్వడమే కాదు, వాళ్ళని రోడ్డు మీద నడిపించడం ద్వారా వీళ్ళలో మార్పు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేశారు. వాళ్ళు సమాజంలో కూడా ఒక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్కరూ ఆ రోడ్డు వెంబడి వెళ్లే వాళ్ళు దాని వీడియో తీసి పోలీసులే బయటికి వదిలారు. ఆ వీడియోలోనూ సోషల్ మీడియాలోనో లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళని గుర్తుపడతారు. రేపు ఎవరైనా ఇలాంటి వాళ్ళు కనిపిస్తే నిజంగా ఏదైనా అరాచకం చేస్తుంటే వాళ్ళని పోలీసులకు అప్పగించడానికి కూడా వాళ్ళకి ఆస్కారం ఉంటుంది. అంటే వాళ్ళని రోడ్డు మీద నడిపించడం ద్వారా వాళ్ళకి ఆ స్థాయిలో శిక్ష వేయడం ద్వారా సెల్ఫ్ పనిష్మెంట్ వాళ్ళకి. అది రోడ్డు మీద నడవడం అంటే వాళ్ళ పేరెంట్స్ చూస్తూ ఉన్నారు, చాలామంది అవాక్ అవుతూ ఉన్నారు పేరెంట్స్ అది చూసిన తర్వాత తమ పిల్లలు తప్పుదారి పడుతున్నారన్న ఆందోళనతో. సో పేరెంట్స్ కూడా వాళ్ళని కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు తమ పరువు పోగొ పోతుంది కాబట్టి ఎక్కడికక్కడ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటారు. వీళ్ళు కూడా తమ మొహం జనాలకు చూపించాల్సి వచ్చింది కాబట్టి తమ పరువు పోయినట్టే ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అటు కాలేజీల్లోనూ ఫ్రెండ్స్ ముందో ఇక తలెత్తుకోలేరు. అంతేకాదు ఇంకోవైపు చూస్తే ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అనమాట. వీళ్ళందరినీ కూడా ప్రజలకు పరిచయం చేయడం ద్వారా ఇదిగో మీ మధ్యలోనే నివసిస్తున్న వీళ్ళంతా కూడా డ్రగ్స్ దందాలోనో గంజాయి దందాలోనో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు అని చెప్పే ప్రయత్నం. దాదాపు వాళ్ళని ఒక రెండు గంటల సేపు రోడ్ల మీద నడిపించే ప్రయత్నం చేశారు. ఇంకెప్పుడు తప్పు చేయమని వాళ్ళతో ప్రమాణం చేయించారు, వాళ్ళు కౌన్సిలింగ్ చేసే ప్రయత్నం చేశారు. సో మొత్తానికైతే కనీసం ఒక యాభై మంది నడిపించినా వాళ్ళలో ఒక పది మంది మారినా మళ్ళా చెడు దారికి వెళ్లకుండా ఉంటే పోలీసులు చేసింది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం సక్సెస్ అయినట్టే అని అనుకోవచ్చు. మొత్తానికి ఇలాంటి చర్య ద్వారా పోలీసులు ఇలాగా ఆలోచన చేయటం ద్వారా ఈ రోజున ఇంకా తల్లిదండ్రులు పిలవడం, వాళ్ళని కూర్చోబెడతాం, కౌన్సిలింగ్ చేయడం ఇవేమీ చేయలేదు. వాళ్ళు డైరెక్ట్గా నడి రోడ్డు మీద వాళ్ళతో మార్షల్ చేయించిన పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే ఒక అవేర్నెస్ కార్యక్రమం రూపంలో వీళ్ళు చేసిన పని ఏదైతే ఉందో నిజంగా ఒక మంచి మెసేజ్ సమాజానికి ఇచ్చే ప్రయత్నం చేశారు. అందుకే వాళ్ళకి మాత్రం కొంత లేటుగా చేసిన ఇలాంటి పనులు వాళ్ళకి మాత్రం నిజంగా ఈ విషయంలో అభినందనలు మనం చెప్పొచ్చు.